ఎట్టి పరిస్థితుల ఈ హరీష్ రావు అయితే మామకు వ్యతిరేకంగా చెప్పాడు, అన్ని అబద్ధాలే ఉంటాయి, కేసీఆర్ ను కాపాడే ప్రయత్నం చేస్తాడు. జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఏం చేసిందంటే దీంట్లో ఈటెల రాజేందర్ ను కీ రోల్ గా తీసుకున్నారు. ఎందుకంటే ఈటెల రాజేందర్ అన్ని విషయాలు చెప్తారు ఖచ్చితంగా. చాలా సంచలనమైన విషయాలు ఈటెల రాజేందర్ ఈ కేసీఆర్ కు సంబంధించినవి కావచ్చు, ఈ యొక్క కాళేశ్వరంకి సంబంధించిన చాలా సంచలనమైన విషయాలు వెల్లడించే అవకాశం ఉందని చెప్పేసి చర్చ అయితే జరుగుతా ఉన్నది. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ను పినాకి చంద్రఘోష్ కమిషన్ ఈ నెల 24న విచారణ రావాలని చెప్పేసి ఒక నోటీస్ పంపించినట్టయితే సమాచారం అవుతున్నది మిత్రులారా. సో మొత్తానికైతే కేసీఆర్ కు సంబంధించిన అరెస్టు విషయంలో ఈటెల రాజేందర్ అంటే కీలకమైన పాత్ర పోషించే విధంగానైతే కనబడతా ఉన్నది. సో మరి ఈటెల రాజేందర్ ను చంద్రఘోష్ కమిషన్ ఎందుకు రమ్మంటా ఉన్నది, అవన్నీ వివరాలు తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, మొత్తానికైతే పినాకి చంద్రఘోష్ కమిషన్ కాళేశ్వరంలో జరిగిన అవకతవకల మీద, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం బ్యారేజీలకు సంబంధించిన నిర్మాణ వైఫల్యాల మీద విచారణ జరుపుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలో జస్టిస్ చంద్రఘోష్ ఈ నెల 17న హైదరాబాద్ రానున్నారు. ఫిబ్రవరి వరకు ఇక్కడే ఉండి ఈ నెల మొత్తం ఉండి ఈ యొక్క కాళేశ్వరంకు సంబంధించిన అవకతవకల మీద పూర్తి విచారణకు సంబంధించిన నివేదికను, అంటే ఫిబ్రవరి ఆఖరిలోగా పూర్తి నివేదికను, పూర్తి రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించేందుకు వస్తున్నారు. సో ఈ క్రమంలో ఇక్కడనే బస చేస్తారు, ఇక్కడనే ఉంటారు. సో 17 నాడు వచ్చిన తర్వాత 18 నాడు అధికారులతోని సమీక్షా సమావేశం, ఎందుకంటే ఏ విధంగా మనం పోదాం, ఈ యొక్క విచారణ ఏ విధంగా చేద్దాం, విచారణ ప్రక్రియ ఏ విధంగా ఉండాలనే దాని మీద సో అధికారులతోని సమీక్షా సమావేశం. 18 అయిపోయిన తర్వాత నెక్స్ట్ 20, 21వ తేదీల అధికారుల క్రాస్ ఎగ్జామినేషన్. 21 అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళా 22న కేసీఆర్ ను విచారణకు పిలిచినట్టయితే సమాచారం ఉన్నది. ఒకవేళ కేసీఆర్ నాకు తొంటి నొత్తాంది, నా కాళ్ళు నొత్తానే, మోషన్స్ అవుతానే ఇవన్నీ అంటే కేసీఆర్కి ఏం చేస్తారంటే వర్చువల్ గా ఖచ్చితంగా వెబ్ కెమెరాలు అవి ఇవి పెట్టి ఆన్లైన్ లో సో ఆయన కంపల్సరీ విచారణకు హాజరు కావాల్సి వస్తుంది. ఆ తర్వాత కీలక పరిణామం ఇక్కడనే 23, 24, 23 నాడు హరీష్ రావును, ఎందుకంటే హరీష్ రావు అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు, హరీష్ రావును పిలుస్తాను. ఎట్టి పరిస్థితుల ఈ హరీష్ రావు అయితే మామకు వ్యతిరేకంగా చెప్పాడు, అన్ని అబద్ధాలే ఉంటాయి, కేసీఆర్ ను కాపాడే ప్రయత్నం చేస్తాడు. జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఏం చేసిందంటే దీంట్లో ఈటెల రాజేందర్ ను కీ రోల్ గా తీసుకున్నారు. ఎందుకంటే ఈటెల రాజేందర్ అన్ని విషయాలు చెప్తారు ఖచ్చితంగా. సో కాబట్టి ఖచ్చితంగా అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఏమేం జరిగిందనే విషయాల మీద ఈటెల రాజేందర్ పిలిచింది. సో ఈటెల రాజేందర్ ఈ నెల 24వ తేదీన ఖచ్చితంగా ఈ యొక్క చంద్రఘోష్ కమిషన్ ముందు హాజరయ్యే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. పబ్లిక్ టాక్ ఏంటంటే ఖచ్చితంగా చాలా సంచలనమైన విషయాలు ఈటెల రాజేందరు ఈ కేసీఆర్ కు సంబంధించినవి కావచ్చు, ఈ యొక్క కాళేశ్వరంకి సంబంధించిన చాలా సంచలనమైన విషయాలు వెల్లడించే అవకాశం ఉందని చెప్పేసి చర్చ అయితే జరుగుతా ఉన్నది. మొత్తానికైతే మిత్రులారా, ఈ యొక్క ఈటెల రాజేందర్ విచారణతోని ఎండుకాడు పడే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సన్నివేశం. ఈ నెల 24వ తేదీన మరి ఈటెల రాజేందర్ విచారణకు పోతారు. ఆ సమయంలో ఏమేం విషయాలు వెల్లడిస్తాడనే విషయాలు కూడా చాలా సంచలనంగా మారబోతా ఉన్నాయి. ఖచ్చితంగా సంచలన విషయాలు కూడా మాట్లాడతారని చెప్పేసి కూడా అందరూ అనుకుంటారు. ఎందుకంటే చాలా సందర్భాలలో కాళేశ్వరం సంబంధించి అవకతవకలు జరిగినాయి. సో కాళేశ్వరంలో కొంత ఇబ్బంది జరిగింది అనే విషయాలను ఈటెల రాజేందర్ మాట్లాడారు. అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉండే ఈటెల రాజేందర్ గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసారు కాబట్టి చాలా విషయాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఈటెల రాజేందర్ ను పిలిచిండ్రు. మొత్తానికైతే కేసీఆర్ అరెస్ట్ విషయంలో ఈటెల రాజేందర్ కీ రోల్ అని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు మిత్రులారా. ఈ యొక్క వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.